నమస్తే, SR7TV news కి స్వాగతం. ఘనంగా నిర్వహించిన ప్రపంచ చేతుల శుభ్రత దినోత్సవం. చేతుల శుభ్రత ఆరోగ్యానికి భద్రత. డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ మహమ్మద్ రఫీ. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం చింతపర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ మునిరాజా ఆధ్వర్యంలో ప్రపంచ చేతుల శుభ్రత దినోత్సవాన్ని బుధవారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ, చేతుల శుభ్రత పాటించే చిన్న అలవాటు మనకు మన కుటుంబానికి పెద్ద రక్షణ అని అన్నారు. శుభ్రత ఆరోగ్యం, ఆరోగ్యమే ఆనందం. చేతులను శుభ్రంగా కడుక్కోవడం వల్ల టైఫాయిడ్, నులిపురుగుల ఇన్ఫెక్షన్, కామెర్లు, అతిసార, బంక విరోచనాలు, పోలియో, కలరా, రక్తహీనత మరియు శ్వాసకోశ జబ్బులు అయిన కరోనా, టీబీ, లెప్రసీ వంటి జబ్బుల నుండి రక్షణ పొందవచ్చునని, అంతేకాక శారీరక మానసిక పెరుగుదల అభివృద్ధి బాగా ఉంటుందని తెలియజేశారు. చేతుల శుభ్రత కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో పాటించాలని, అవి భోజనానికి ముందు, మల విసర్జన తర్వాత, పొలం పనులు చేసిన అనంతరం, పిల్లలు మట్టిలో ఆడుకున్న తర్వాత, తల్లులు వంట చేయడానికి ముందు, వడ్డించే ముందు, చిన్నపిల్లలకు బలం కడిగిన తర్వాత, మంచం పైన పరిమితమైన వారికి సేవ చేసిన అనంతరం, ఆవులు జీవాల దగ్గర మలమూత్రములు శుభ్రం చేసిన తర్వాత తప్పనిసరిగా నిర్దేశించిన పద్ధతిలో 6 దశల్లో చేతులు శుభ్రంగా సబ్బు లేదా హ్యాండ్ వాష్ లిక్విడ్తో ఉపయోగించి ఒక్క నిమిషం పాటు చేతులు శుభ్రం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ఓ అరుణ, పర్యవేక్షకులు భాను బి, ఏఎన్ఎం హృదయేశ్వరి, ఆశా కార్యకర్తలు రమణమ్మ, స్వరూప, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
బంక విరోచనాలు కావచ్చు, పోలియో కావచ్చు, కామెర్లు కావచ్చు, ఇవన్నీ కూడా తాగే నీళ్లు పరిశుభ్రంగా లేకుండా పోవడం వల్ల చేతులు కలుషితం అయిపోయి ఫలితంగా మనకు ఆ నీరు, త్రాగే నీరు కలుషితమవుతాయి, తినే తిండి పదార్థాలు కలుషితమవుతాయి, ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ కలుషితమవుతాయి. సో మనము కలుషితం కాకుండా చేసుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏమి? ఏం చేయాలా? చేతుల పరిశుభ్రతను పాటిస్తే ఆరోగ్యానికి భద్రత ఉంటుంది. అందువల్ల చేతుల పరిశుభ్రత అనేటువంటిది మనకు జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి, ప్రతి నిత్యము మనం చేసేటువంటి దైనందిన కార్యక్రమాలు. సో 20 సెకండ్ల సమయం పడుతుంది. మనం చేతులు పరిశుభ్రంగా కడుక్కుంటే మనకు ఈ రకాలైనటువంటి జబ్బులు రావు. టైఫాయిడ్ కానీ, నీళ్ల విరోచనాలు కానీ, బంక విరోచనాలు కానీ, కామెర్లు కానీ, అదేవిధంగా మనకు కడుపులో నులిపురుగులు చేరి ఇబ్బంది పెట్టడం కానీ, తర్వాత మనము ఈ కరోనా సమయంలో కూడా ఈ వైరస్లు ఇట్లాంటివన్నీ కూడా చేతుల ద్వారా మనం తాకినటువంటి వస్తువుల ద్వారా కూడా మనకు స్ప్రెడ్ అవుతుందని అప్పుడు మనం శానిటైజర్ వాడుకొని కడుక్కున్నాం, అవునా లేదా? కరోనాలో శానిటైజర్ వాడినామా లేదా?
ఎందుకు శానిటైజర్తో చేతులు శుభ్రంగా కడుక్కున్నారు. ఎందుకు వైరస్ అంతా ఉంటే కరోనా ఉన్నటువంటి వ్యక్తి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వాళ్ళు వాడిన కర్చీపులు, వాళ్ళు వాడిన వస్తువులు వైరస్ వస్తాదని అప్పుడు చేతులన్నీ కూడా మనం శానిటైజర్తో శుభ్రం చేసుకున్నాం. అట్లా చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి జబ్బులన్నీ కూడా రావు. దానికి మనం ఏం చేయాలా, ప్రతి చోట కూడా చేతులు పరిశుభ్రంగా కడుక్కోవడానికి మనకు త్రాగే నీరు కలుషితం కావు, తినే తిండి పదార్థాలు కలుషితం కావు, ఆకుకూరలు కలుషితం కావు, తినేటువంటి పండ్లు కలుషితం కావు. అందువల్ల మనము చేతులు పరిశుభ్రంగా కడుక్కుంటే ఇన్ని రకాల జబ్బుల నుంచి రక్షణ పొందొచ్చు. సో మీకు అందరికీ కూడా ఇప్పుడు ఒకసారి చేతులు ఎట్లా మనము పరిశుభ్రంగా కడుక్కోవాలనేటువంటి దాంట్లో మనకు 6 స్టెప్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? సో ఈ 6 స్టెప్స్ ఇక్కడ మీకు బొమ్మలు చూపించడం జరిగింది. దీని గురించి ఇప్పుడు ఒకసారి చేసి చూపిస్తాము. అందరూ జాగ్రత్తగా పాటించండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ కూడా చెప్పాలి, ఓకేనా? రైట్. ఆరోగ్యానికి భద్రత కాబట్టి మనకు 6 స్టెప్స్ ఉన్నాయి. మొదట చేతులు నీళ్లతో తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత సోపుతో మనం బాగా నురుగు వచ్చే విధంగా, బాగా నురుగు వచ్చే విధంగా చేసుకోవాలి. వస్తుందా లేదా నురుగు? రైట్. సో ఇట్లా చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ మొదటి స్టెప్లో ఏం చూపించారో వేళ్ల సందుల్లో క్లీన్ చేసుకోవాలి. ఇట్లా 6 సార్లు, 4, 5, 6. అది మొదటి స్టెప్. ఇట్లా వేళ్ల సందుల్లో మురికి ఏదైనా మడ్డి ఉన్నా సూక్ష్మక్రిములు ఉన్నా పోతాయి. ఇది మొదటి స్టెప్. రెండో స్టెప్లో కుడి చేతి వెనుక భాగాన్ని ఎడం చేయి, ఎడం చేతి కుడి చేతి వారిని కుడి చేతితో. ఇప్పుడు కుడి చేతిని ఎడం చేతి వేళ్ల సందుల్లో క్లీన్ చేస్తాను. 4, 5, 6. అదేవిధంగా ఎడం చేత్తో కుడి చేతి వేళ్ల సందుల్లో క్లీన్ చేసుకోవాలి. ఇప్పటికి ఎన్ని స్టెప్స్ కంప్లీట్ అయినాయి? సో మూడో స్టెప్లో ఏం చేసినారు, గెనుపులు క్లీన్ చేసుకోవాలి. సో ఇట్లా పిడికిలు బిగించి ఇక్కడ కుడి చేతిని ఎడం చేతి అరచేతిలో పెట్టి ఇట్లా గెనుపుల్లో ఉండేటువంటి మురికంతా పోవడానికి 6 టైమ్స్ మీరు కూడా చేయండి. నెక్స్ట్ ఎడం చేతిని కుడి చేతి అరచేతిలో పెట్టి ఇట్లా మనము 6 టైమ్స్ చూసుకోవాలి. అప్పటికి ఎన్ని స్టెప్స్ పూర్తయినాయి? సో నాలుగో స్టెప్లో మనము ముందట ఇట్లే క్లీన్ చేశాం కాబట్టి బటన్ వేలు క్లీన్ కాల, అందువల్ల ఎడం చేతి బటన్ వేలుని నాలుగో స్టెప్లో కుడి చేతితో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కుడి చేయి బటన్ వేలుని ఎడం చేతితో క్లీన్ చేసుకోవాలి. ఇప్పటికి ఎన్ని స్టెప్స్ పూర్తయినాయి? సో ఐదో స్టెప్లో మనం ఏం చేయాలి, మునివేళ్ళు అంటే గోర్లల్లో ఉండేటువంటి మురికి పోవడానికి కుడి చేతి మునివేళ్ళు ఎడం చేతి అరచేతిలో పెట్టి ఇట్లా 6 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఎడం చేతి మునివేళ్ళు కుడి చేతిలో పెట్టి ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని స్టెప్స్ పూర్తయినాయి? సో ఆరో స్టెప్లో మనం మొత్తం మణికట్టు వరకు, ఎడం చేతి మణికట్టు వరకు కుడి చేతితో, అదేవిధంగా కుడి చేతిని ఎడమ చేతి మణికట్టుతో ఇట్లా క్లీన్ చేసుకొని తర్వాత బాగా రన్నింగ్ వాటర్ ట్యాప్ కింద ఉండేటువంటి నీళ్ళలో కావచ్చు, ఇట్లా బాగా నీళ్లు పడే విధంగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత మళ్ళీ మనము ఇట్లా ప్యాంటుకు తుడుచుకోవడము, చున్నీలకు తుడుచుకోవడం చేయకూడదు. ఎందుకంటే కింద కూర్చొని ఉంటారు, వాటికంతా మట్టి ఎత్తుకొని ఉంటుంది. ఇంత శుభ్రంగా చేతులు కడుక్కున్న తర్వాత ఇట్లా గాలి వదిలేలా ఆరిపోతాయి. లేదు మీ దగ్గర ఉతికినటువంటి నాప్కిన్ టవల్ ఏదన్నా ఉంటే దాంతో తుడుచుకోవాలి. ఇప్పుడు మీకు చెప్పినటువంటి 6 స్టెప్స్ మనం ఏ ఏ సందర్భాల్లో చేసుకోవాలా? భోజనానికి ముందు, మీరు బాత్రూమ్ పోయించిన తర్వాత, ఆటలాడుకున్న తర్వాత, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ కూడా చెప్పండి, మీ అమ్మ వాళ్లకు, వాళ్ళ చిన్నపిల్లలకి ఏదైనా బాత్రూమ్ పనులు చేసిన తర్వాత, ఇంట్లో పడక మీద ఉండేటువంటి పేషెంట్లకు సేవలు చేసిన తర్వాత, ఏదైనా వంట చేయడానికి ముందు, అదేవిధంగా మీకు వడ్డించడానికి ముందు, అదేవిధంగా మళ్ళీ ఎప్పుడు ఆవుల దగ్గర గొర్రెల దగ్గర పేడ గంజలం ఎత్తేసిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలా అమ్మ వాళ్ళు కూడా. సో అమ్మ వాళ్ళు కూడా ఇవి చెప్పాలా, మీరు ఈ సందర్భాల్లో పాటించాలా. దీనివల్ల మనకు చేతులు పరిశుభ్రంగా ఉంటే 100కి 70% జబ్బులు రావు, టైఫాయిడ్ రాదు, కామెర్లు రావు, నీళ్ల విరోచనాలు రావు, బంక విరోచనాలు రావు, పోలియో రాదు, కామెర్లు రాదు, కరోనా లాంటి జబ్బులు రావు. ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యంగా ఉంటుంది. నులి పురుగుల ఇన్ఫెక్షన్ ఉండదు, దానివల్ల రక్తహీనత కూడా రాదు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, అందరూ పాటిద్దామా? సో ఈ రోజు నుంచి మీరు మళ్ళీ ఇప్పుడు లంచ్ బ్రేక్ ఇచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ ప్రాక్టీస్ చేసి స్టార్ట్ చేయండి. ఓకే.